నిన్న పెట్టే వీడియోస్కి అయితే మంచిగా ఇంకా కామెంట్స్ అయితే వచ్చాయండి. అక్క పెట్టండి చూస్తాము, మంచిగా లవ్ స్టోరీ అనేది చెప్పండి అక్క అని చెప్పి మంచిగా ఎక్కువ కామెంట్లే వచ్చాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. లవ్ స్టోరీ చెప్పకముందే మీకు ఒక విషయం అయితే నేను చెప్పాలండి. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలో ప్రతిదీ కూడా మా లైఫ్లో ఉంటుంది. ఇక్కడి వరకు మేము వచ్చాము అంటే ఆ స్ట్రగుల్స్ అన్నీ దాటుకుంటూ వచ్చాము. ఇందులో మన రిలేషన్ ఎలా ఉంటారో తెలుస్తుంది, ఎవరు మనకి ఎలా రెస్పెక్ట్ ఇస్తారో తెలుస్తుంది, ఎవరితో మనం ఎలా బ్రతకాలి, ఎవరితో మనం ఎలా మాట్లాడాలి, ఎవరు మనల్ని చీపు చూస్తున్నారు, ఎవరు మనల్ని రెస్పెక్ట్ ఇచ్చి చూస్తున్నారు, ఆకలితో ఉన్న రోజులు కూడా ఉంటాయి అని కూడా చాలా చాలా ఉన్నాయి మా లైఫ్లో. ఇంకా ఏదో ఒక రూపాయి సంపాదించేసాం కదా జల్సాగా బయటికి వెళ్ళిపోద్దాము అని చెప్పి లవ్ స్టోరీ అయితే మాత్రం అస్సలు అలా ఉండదండి. మేము వేసే ప్రతి స్టెప్ కూడా దేవుడి దయ వల్ల మంచిగా ఆలోచించి అయితే ముందుకైతే అడుగేసాము. మీరు అందరూ కూడా అదైతే మాత్రం మంచిగా చూసి వీడియోస్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. తర్వాత ఇంకా మీ ఇష్టం అండి. రేపటి వీడియోస్ అయితే మాత్రం వస్తాయి. పొద్దున్న 8:45కు ఒక్క వీడియో రిలీజ్ చేస్తాను, అంటే అప్లోడ్ చేస్తాను. ఇంకా నైటు 8:45కి ఇంకా నైట్ ఒక వీడియో పెడతాను. ఇంకా టైటిల్ ఏంటంటే మిడిల్ క్లాస్ అబ్బాయి మిడిల్ క్లాస్ అమ్మాయి లవ్ స్టోరీ అని పెడతాను. ఇంకా పార్ట్ 1 పార్ట్ 2 అలా అయితే మాత్రం పెడతాను. ఖచ్చితంగా చూడండి, మరీ ల్యాగ్ అయితే చెయ్యను. మీకు ఎలా అర్థం అవ్వాలో అలాగే చెప్తాను, సింపుల్గా చెప్తాను. ఇంకా హార్ట్కి అయితే ఖచ్చితంగా టచ్ అవుతుంది. అంత స్ట్రగుల్స్ అనేవి మేము ఫేస్ చేసామన్నమాట. మీరు చాలామంది లవ్ స్టోరీ చూడొచ్చు, ఇలా ఎంజాయ్ చేశారు, ఇలా బయటకు వెళ్ళారు, ఇలాగ గొడవలు అయ్యాయి, అవి అయ్యాయి, ఇవి అయ్యాయి అని చెప్పి అలాంటివి ఏమీ ఉండదండి. ఒక బాధ్యతగా లవ్ చేసుకున్నాము అనేసి అంటే ఇలా ఉండాలి అని మాత్రమే మా లైఫ్ అయితే మాత్రం చాలా చాలా నేర్పించింది మాకు. మీకు వినేటప్పుడు అయితే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఆ విషయం నాకు తెలుసు. ఇంకా మనము రేపటి నుంచి అయితే లవ్ స్టోరీ అనేది చెప్తాను, చూడడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలానే ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేస్తారో ఇంకా అప్పటిగా వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా అలానే ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. సంక్రాంతికి అయితే 5000 సబ్స్క్రైబర్స్ అయితే టార్గెట్ అయితే పెట్టాను. ప్లీజ్ అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చెయ్యండి. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day.